ఇక్కడ ఎవరైతే ఈరోజు ముఖ్య అతిథి ఉన్నారో వారి యొక్క మాతృమూర్తి అమ్మ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామమ్మ. మీరు మాకు ఒక మంచి డైనమిక్ లీడర్ని ఇచ్చారు, అందుకే మేము మీకు ఎవరికైనా థ్యాంక్ఫుల్ టు you. And అట్లాగే మీరు ఇచ్చినారు, మీరు మీరు ఇచ్చినట్లను వారిని ఆ రకంగా తయారు చేసి టైంకు సమయానికి అందరు చెప్పిండ్రు అదే విషయం నేను కూడా మళ్ళీ చెప్తున్నా. అట్లాగే మా పటేలమ్మ రాధావదినమ్మ గారు కూడా పంపించి మమ్మల్ని ఒక యుద్ధ రంగానికి పంపినట్టుగా మా జగనన్న పాట పాడాడు చూడండి, అదే రకంగా చేసి పంపినందుకు మీకిద్దరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా కూడా నేను జాయిన్ అయినప్పుడు టూ థౌజండ్ నైంటీ ఎయిట్లో మెదక్ డిస్టిక్లో, అప్పుడు ఉమ్మడి మెదక్ డిస్టిక్ జాయిన్ అయినాను. డ్యూటీలో జాయిన్ అయినప్పుడు అసలు యూనియన్ అనేది ఉన్నది అనే విషయం కూడా తెలియదు, ఉండేది. దాని తర్వాత ఒక చిన్న సమస్య వస్తే అప్పుడు ప్రభాకర్ సార్ ఉండే ఏవో గారు. ఇవన్నీ చూసిన తర్వాత తర్వాత ఒక లక్ష మా కాంతారావు గారి తర్వాత లక్ష్మణ్ సార్ కలవడం జరిగింది నాకు. కలిసినప్పుడు అప్పుడు అతన్ని స్ఫూర్తిగా తీసుకుని, ఎందుకంటే ఆయన మాటలు ఆయన మాటలు ఎలా ఉండేటి అంటే, reputation is temporary, reputation is only temporary, but the character is permanent, but the character is permanent. Keep the system always clean, keep the system always clean, whatever place it you are, whether you are running in the government, in the opposition, whatever seat it, whatever this is, you have to be a leader, like be loyal to the union and also staff everybody అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చూసిన తర్వాత, ఇన్స్పైర్ అయిన తర్వాత నేను ఈ నాకు కూడా ఆయన ఆయన తరహా కాకుండా కానీ దాంట్లో కొంత కావాలని ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను యూనియన్లోకి రావడం, దాని తర్వాత రాష్ట్ర ప్రధాన ఒక మాట ఇస్తే మాత్రం వెనుతిరిగినటువంటి వ్యక్తి నన్ను ప్రధాన కార్యదర్శి చేస్తారు నీకు రాష్ట్రం అని చెప్పారు, చేశారు అతను. ఆయనకు అది కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.